హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు ఈహెచ్ఎస్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడను వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు చాలా తక్కువగా ఉంటాం కాబట్టి కలిసి ఉంటాం అనుకుంటే ఇక్కడ ఎక్కువ మంది అయ్యారు కల్లా కొట్లాడుకుంటే పీక్కుండేది ఏదైనా కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడైనా నేను అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా అది ఎవరున్నా కానీ అటు కేసీఆర్ ఉన్నా ఇటు రేవంత్ ఉన్నా ఎవరున్నా కానీ ఇటు వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా కానీ ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి దాంతోపాటు ఒక చెడు కూడా ఉంది మనకు ఈగో కూడా ఎక్కువ సేన సేన కోవ్ ఎక్కువ మనకు అవతిలోడు ఒక మాట అంటే అసలు పడం కూడా వాడు కొంటామా ఎనికి గుంజే తక్కువ కానీ అవతిలో ఉండేది ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకునేది ఎక్కువ ఉంటుంది అవతిలో మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది ఏ నా కావాల్సింది కావాల్సిందే లేదు ఈరోజు దరిద్రం కూడా అట్లే వచ్చింది అవునా లేదా ఇదేం ఉన్నప్పుడు చక్క కొంటే ఇంకేనాడికి ఏమైనా అధికారం వచ్చేయకుండా మనం సక్కగా లేకరా కదా అవునా కదా మనం సక్కగా లేకనే ఇదంతా సమస్య మనం మేము పులివిందరికి వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకొని జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలందరూ గొప్పలు గొప్పలు వస్తానారనమాట ఆడ పోతున్న డిఎస్పీ వాడు వచ్చి అన్నాడు మీరు ఈడ కాదురా ఉండాల్సింది పోలింగ్ బూతులకి కాడ చక్కగా పనిచేసి మీకు ఈ కర్మ వచ్చేది కాదురా ఆ బూతులు కూడా మనం సరిగ్గా పని చేయక ఏదో చెప్తుంది కదా ఆ ఈగోలు ఇష్యూలతో నాకేం చేసినాడు మాకేం చేసినాడు మనలో ఒకడు పైన ఉంటే మనం సిల్లుబాటు అవుతారు వాళ్ళు లేకపోతే మనకి ఏడు ఉంటాం జైలు అమ్మ కుట్టా గుట్టలు తిరుగుతాం అవునా కదా నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటాయి అవునా లేదా కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మనం పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి లేదు ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే కానీ మళ్ళీ ముఖ్యమంత్రి స్థానం లేకి రాలేదు ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ రోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి ఎలా గుంట నక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసి మనమేమో మనం పులి వివిసించుకొని పులి సింగిల్గా వచ్చాది మీరు గుంపులుగా గా సింగిల్గా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటికి వచ్చినట్టు చూసొచ్చారు మనం చూస్తే ఎక్కడే కానీ అబద్ధం చెప్పకూడదు చెప్తే చేసే తీరాలని అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా కానీ సత్య సత్యరిచంద్రుడు అన్ని నిజాలే చెప్పాయి యాడివే ఎక్కడిదే నడరాజు కాబట్ కాబట్టి ఏదైనా కానీ అశ్వత్థామర అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకి ఎందుకంటే ఇంత ముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వల్లే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు కొంతమంది కలిసి ఈరోజు నేను చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కాని వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబున ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయొచ్చు కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడబని నా కూడా ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్ పోయినా వచ్చి ఇట్లా ఎదురుంగి వచ్చినాడు ఏం కొండారెడ్డి బాగుందా అంటే బాగుందా ఉన్నా నేను హాస్పిటల్కి పోయినా వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ మన్నాడు ఎందుకు అన్నారా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడి లేదు అని చెప్పాను అంటే నేను హాస్పిటల్లో పేషెంట్ ని చూడడానికి మీద వచ్చిన అట్లా కాదంట అంటే అదే చెప్తాను ఎక్కువ కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పడు రోజు చెప్పడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పనిచేశారు ఆ విధంగా మనం అందరం కూడా ఎందుకంటే కేవలం ఈ దాని వల్ల ఓన్లీ రెడ్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెడ్లు చాలా నష్టపోయినారు రెడ్లే పెద్దగా బాగుపడబోయారు గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా నిలబడేదాంతో వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తిప్పుడు నా గుడ్ మార్నింగ్ ధర్మరు నాకేం వచ్చినది ఏమీ లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలంగా కావచ్చు ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలు అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు అలాంటి వేరే కానీ చేసిన దాఖలా లేదు అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు ఎవడో కట్టిన రింగ్ రోడ్ నాదంటాడు ఎవడో కట్టిన పార్టీ నాది అని చెప్పేసి అంతే తప్ప ఎవరే గాని లేదు కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఈ రోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు నాకు తెలుసు మా మీద కేసులు పెడతా అంటారు మీ మీద కేసులు పెడతా అంటారు కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనమందరం కూడా కక్షలు కార్పణ్యాలన్నీ పక్కన బట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకదాడి మీదుగా రావడానికి ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాం ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా గాని ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతారు పేర్లు అనౌన్స్ చేసి ఇట్లా రెడ్ల పేర్లు అందరి చదివి వీళ్ళందరూ కూడా రంగెల్